jayashankarbhupalapally జిల్లా మహదేవ్పూర్ మండలం ఎనకపల్లి గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన పర్శబోయిన నిర్మలా లక్ష్మణ్ యాదవ్ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో తీరుస్తామని అన్నారు. గ్రామానికి ఉన్న నీటి సమస్యను రెండు బోర్లు వేసి తీర్చడం జరిగిందని అన్నారు.
ఎనకపల్లి గ్రామ పంచాయతీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చేసినటువంటి మా గ్రామ పంచాయతీ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా మాపై నమ్మకంతోనే అత్యధిక మెజారిటీతోని అత్యధిక మెజారిటీతోని గెలిపించినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఒకటి ఏంటంటే, మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానము తూచి తప్పకుండా అన్ని నెరవేరుస్తామని మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి శాయశక్తుల మేము ఇచ్చింది వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ తూచి తప్పకుండా ఇస్తామని, తప్పకుండా మా దేవర గుడి కానీ శివ కానీ, ఇంకొకటి రహదారి మేడారం అంటే కొత్తపల్లి నుండి లింగాపూర్ జీలాపల్లి పోయే మధ్యలో రహదారి శ్రీధర్ బాబు మంత్రి దృష్టి తీసుకుపోయి తప్పకుండా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. పెద్దబాబు పిలిచి అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన ఏవైతే వాగ్దానాలు ఇచ్చినామో ఆ వాగ్దానాలన్నింటినీ నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్కటి ఇప్పుడు సన్న బియ్యం అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, వాటర్ సమస్య ఉన్నది సార్ అంటే ఇమీడియట్ గా కలెక్టర్ గారికి ఫోన్ చేసి రెండు బోర్లు ఇవ్వడం జరిగింది, వేయడం జరిగింది, తాగుతున్నారు ప్రజలు కూడా. ఈ రోజు ఎవరైతే అభ్యర్థులు ఎన్ని కుట్రలు చెందితే ఆ కుట్రలను నమ్మకుండా మాపై నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మా కిష్టాపేట ఎనకపల్లి ప్రజలకు హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా మంత్రి గారి ప్రోగ్రాం ఉంటది, ఎందుకంటే గ్రామ పంచాయతీ బిల్డింగు ఓపెనింగ్ రోజు మంత్రి గారిని ఎనకపల్లికి తీసుకొచ్చి మనం ఏవైతే వాగ్దానాలు ఇచ్చినామో ఆ వాగ్దానాలన్నీ మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి త్వరలోనే పరిష్కరించే దిశగా అడుగులు వేస్తామని పాలక వర్గానికి సర్పంచ్, ఉప సర్పంచ్ అందరినీ గెలిపించినందుకు ప్రజలకు మరోసారి కృతజ్ఞతలు చెప్.